హలో అండి, ఇప్పుడు ఆంధ్రాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఎలక్షన్స్ దగ్గర పడినాయి కదా, ఈ రాజకీయ పరిణామాలన్నీ చూస్తుంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది మీకు?
నమస్తే అండి.
అది కాక ఏ నాయకుడైతే ఈ రాష్ట్రాన్ని అప్పులు గొప్ప అయిపోయి అంధకారంలోకి నెట్టివేయబడ్డ మన రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తేవాలంటే ఎవరు ముఖ్యమంత్రి అయితే నెక్స్ట్ బాగుంటుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
ఒకటి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల గురించి మాట్లాడుకునే ముందు రాజకీయాలంటే ఏంటి, అసలు రాజకీయాల్లో నాయకులు ఏం చేయాలనే దాని గురించి మాట్లాడుకుంటే ముందు మా తరం యువతకి అలాగే ప్రజలకు కూడా తెలుస్తుంది. రాజకీయాలంటే ఏదో ఒకరినొకరు తిట్టుకోవడం కాదు, ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం కాదు. రాజకీయాలంటే ప్రజలకు మంచి చేయడం రాజకీయం అంటే, ప్రజలకు బేసిక్ నీడ్స్ అందించడం రాజకీయం అంటే, పేదరికం నుంచి నిర్మూలన చేయడం రాజకీయం అంటే, భవిష్యత్ తరాలకి భవిష్యత్తును చూపేయడం రాజకీయం అంటే, పేద ప్రజలకి సంక్షేమాన్ని అందివ్వడం, అదేవిధంగా అభివృద్ధి చేయడం రాజకీయం అంటే. అంతేగాని వ్యక్తిగత స్వార్థాల కోసం ఆస్తులు కూడబెట్టుకోవడం కాదు, బూతులు మాట్లాడడం కాదు, స్త్రీలను అవమానించడం కాదు, ఏది పడితే నోటికి ఏదొస్తే అది మాట్లాడడం కాదు, సబ్జెక్ట్ లేని వాళ్ళని మంత్రులుగా కూర్చోబెట్టడం కాదు, అదేవిధంగా నేను ఎక్కడ కొనుక్కున్నా కానీ పాలన జరుగుతుందిలే అనుకోవడం కాదు, నాకు నచ్చిన దగ్గర రాజధాని పెట్టుకుంటానడం కాదు రాజకీయాలంటే. మంచి చేయడం రాజకీయం అంటే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఇంత దిగజారిపోయి ఈరోజు యువత ఎవరన్నా రాజకీయాల్లోకి రావాలన్నా, మహిళలు ఎవరన్నా రాజకీయాల్లోకి రావాలన్నా భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళ గురించి, కుటుంబ సభ్యుల గురించి రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళని టార్గెట్ చేసి ఆ అక్రమ సంబంధాలు అంటగట్టి నీచాది నీచంగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ పుట్టుకలు ఎలాంటివి, అలాంటి వాళ్ళు ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే బూతులే పరమావధిగా వాళ్ళ శాఖ గురించి సమీక్షా సమావేశాలు పెట్టరు, కనీసం డిబేట్లో వాళ్ళు ఏం అభివృద్ధి చేశామనేది మాట్లాడరు. బూతులు, వ్యక్తిగత టార్గెట్లు, మీ కుటుంబ సభ్యులింత, మీరింత, మీ బతుకులింత, ఇలాంటి మాటలు తప్పితే ఏ రోజన్నా ఒక మంత్రన్నా, ఒక శాసనసభ్యుడన్నా నా నియోజకవర్గంలో ఇన్ని మండలాలు ఉన్నాయి, ఇక్కడ ఈ వాటర్ ప్రాబ్లం ఉంది, ఈ రోడ్లు కావాలి, ఈ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్, జూనియర్ కాలేజీలు కావాలి, ఈ విధంగా మేము అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాం, ఇక్కడ ఈ పరిస్థితులు ఉన్నాయి, ఇవి చేస్తే మా వాళ్ళకి ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మా నియోజకవర్గం వాళ్ళకి నేను ఉపాధి చూపించిన వాడిని అవుతాను అని ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఏ మంత్రి అయినా ఈ శాఖలో ఈ విధంగా ఉంది, ఏ ఈ విధంగా ఆదాయాన్ని సృష్టించవచ్చు ఈ శాఖ ద్వారా, దీని ద్వారా వచ్చిన ఆదాయాన్ని రాష్ట్రానికి ఖజానాకు వెళ్తే రాష్ట్ర ఖజానా నుంచి పేదవాళ్ళకి ఈ విధంగా పంచొచ్చు, ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, సంక్షేమానికి ఇంత పంచొచ్చు అని ఏ మంత్రి అయినా ఏ రోజన్నా ఈ విధంగా మాట్లాడడం విన్నారా? లేదు. మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి మీకు వ్యక్తులు ఎలా ఉన్నారంటే ఈరోజు నేను ఎక్కడైనా కొనుక్కుంటాను, ఎప్పుడో ఎలక్షన్లో ఏదో సమావేశానికి పోయి బటన్ నొక్కుతాను అయిపోతుంది అనుకుంటారు. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఎన్ని సమీక్షా సమావేశాలు చేస్తూ ఉన్నావు, రోజుకి ఎంతమందితో మాట్లాడుతూ ఉన్నావు, ఎంతమందిని కలుస్తూ ఉన్నావు, పేదల సమస్యలు నీకేం తెలుసు, నువ్వు ఏ మెకానిజం ద్వారా పేదల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నావు, వాళ్ళవి ఎన్ని తీర్చావు అని అంటే చెప్పరు. ఎందుకంటే ఇవి నేను ప్రజల సమస్యలు తెలుసుకోవటం లేదు అని నేను ఎందుకంటున్నానంటే ప్రజావేదిక అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి ఉంది. ఆ ప్రజావేదికని కూల్చేశారు. అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కక్ష లేదు, వ్యక్తిగతంగా ఎలాంటి లేదు, ఆయన అంటే అభిమానం లేదు. కానీ ప్రజావేదికను కూల్చారనే బాధ. ఎందుకంటే ప్రజావేదిక ఏదో chandrababu నాయుడు గారిదో, pawan kalyan గారిదో, జగన్మోహన్ రెడ్డి గారిదో కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటే ప్రజలందరూ కట్టిన పన్నుల ద్వారా కట్టబడింది ఆ ప్రజావేదిక. అక్కడేంటి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అక్కడ ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఉంటే రాష్ట్రంలో ప్రజలు కావచ్చు, ఎవరన్నా అధికారులు కావచ్చు, ఎవరన్నా వాళ్ళ సమస్యలు అక్కడ ఉంటే ప్రజలు వచ్చి ఇవి ఉన్నాయి మా సమస్యలు, మా ప్రాంతంలో ఇవి ఉన్నాయని చెప్పుకుంటే అక్కడ నుంచి వాళ్ళు విని దానికి ఒక రేపు అక్కడ ఎలాంటి పరిష్కారాలు చూపిస్తారనేది మాట్లాడుకునే విధంగా ఉండాలి. అది ఈరోజు ఎక్కడైనా జరిగిందా? అది కూల్ చేశారు. ఇలా కనెక్ట్ అవటం లేదు. ఈ విధంగా ప్రస్తుత రాజకీయాలు ఉన్నాయి. ఎలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం అంటే అభివృద్ధి చేసి సంక్షేమాన్ని అందించే నాయకుడు అవసరం. అప్పులు చేసి పప్పు కూడు పెట్టేవాడు. అప్పు చేసి పప్పు కూడు పెట్టడానికి రాజకీయ నాయకులు ఎందుకండి? ఈరోజు ఎవరో ఒకరిని చదువు రాని వాళ్ళు టెన్త్ ఫెయిల్ అయిన వాడిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టిన అప్పు చేసి చేసేయండి పెట్టేయండి అంటూ సాగుతూ ఉంటుంది. ఒక పాలకుని ఎన్నుకునేది ఎందుకు? ఒక శాసనసభలో నూట యాభై ఒక్క మందిని ప్రజలు కట్టిన పన్నులతో వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి అలవెన్సులు ఇచ్చి వాళ్ళు తిరిగేదానికి అన్ని ప్రజల సొమ్ముతో వాళ్ళకి కల్పించి ఎందుకు చేస్తారు? ప్రజలు మంచి కోరుకుంటారు, మాకు అభివృద్ధి చేయాలని. అంతేగాని అప్పు చేసేట్టుగా ఉంటే ప్రజలే అప్పు చేసుకుని తినరా? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు? రాష్ట్ర ఖజానా ఎందుకు? బడ్జెట్లు ఎందుకు? ఈరోజు అప్పు చేసి మేము సంక్షేమం ఇస్తున్నాం అంటే ఏంటి? రేట్లు పెంచేయడమా? పేదోడి పైన భారాన్ని వేసి వంద రూపాయలు లాక్కొని పది రూపాయలు ఇచ్చేసి నేను ఇచ్చేస్తున్నాను పబ్లిసిటీ చేసుకుంటే అది ఇచ్చేసినట్ట. ఈరోజు ఇచ్చిన సంక్షేమం కంటే చేసుకున్న పబ్లిసిటీ ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏంటంటే కొన్ని ఉదాహరణలు చెప్తానండి. పేదవాడికి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లు ఆపేశారు. అది ఆ నాయకుడి యొక్క వ్యక్తిగతం, ఎందుకు ఆపాడు అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తాను. ఈరోజు అక్కడ ముందు గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు ఎన్టీ రామారావు గారు పేరు పెట్టున్నారు అన్నా క్యాంటీన్ అని. ఇప్పుడు ఈయన వచ్చి వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టుకోండొచ్చు, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోండొచ్చు, ఎవరూ ఆపండ్రు. ప్రభుత్వం మారింది, క్యాంటీన్ పేరు మార్చుకున్నాళ్ళే అబ్బా ఏదో అనుకో అంటారు. కానీ పేదవాడికి భోజనం అందుతూ ఉంది మంచి. నువ్వు పేదల ప్రభుత్వం అంటూ పేదవాడికి భోజనం పెట్టే స్కీమ్ ఆపేస్తే ఎలా పేదవాళ్ళు నమ్ముతారు? ఆ స్కీమ్ ద్వారా ఎంతోమంది టౌన్లో ఉండే పల్లెల నుంచి అనేక పనుల మీద వస్తూ ఉంటారు పట్టణాలకి. అలాంటప్పుడు వాడు ఏదో హోటల్లో తినాలంటే వంద రూపాయలు ఎంతో అవుతుంది, వాడు జోబీలో అంత ఉండదు. వాడు రోజుకి మూడు వందలు ఎంతో సంపాదించుకుంటాడు, మూడు వందలు రెండు వందల యాభైనో. దాంట్లో వాడు వంద రూపాయలు భోజనం వాడికి ఛార్జీలు పడితే వాడికి యాభై రూపాయలు పది రూపాయలు మిగులుతుంది. అదే ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఉండేటప్పుడు రోజు మధ్యాహ్నం పని చేసుకుంటాడు, ఒక ఐదు రూపాయలు తింటాడు, ఇంటికి రెండు వందలు ఎత్తుకొని పోతాడు, వాళ్ళ ఇంట్లో ఇచ్చుకుంటాడు. దాని ద్వారా వాళ్ళ ఇంట్లో కొంచెం ఆదాయం అతనికి ఉంటూ ఉంది. దీనివల్ల పేదవాడికి మనం చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం. ఆ భారాన్ని ప్రభుత్వం భరించి. నువ్వు అది చేయలేదు, తీసేసావు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఎలాంటి వాడివి, నీ మనస్తత్వం ఎలాంటిది అర్థమవుతుంది. రేపు వచ్చే నాయకుడిని ఎలాంటిది అనుకోవాలంటే కులాలకు చూడకూడదండి, మతాలు చూడకూడదు, ప్రాంతాలు చూడకూడదు. ఈరోజు నేను చెప్తాను, ఎవరిని కోసినా రక్తం ఎర్రగానే వస్తుంది. ఏ ప్రాంతం వాళ్ళైనా తాగేది నీళ్ళే, పీల్చేది గాలే, ఈ భూమిపైన నిలబడేది. ఈరోజు కులం చూసి, మతం చూసి, ప్రాంతం చూసి కాదు మనం వేయాల్సింది ఓటు. మనకేంటంటే మన భవిష్యత్ తరాలకు ఎవరు మంచి చేస్తారు, మన భవిష్యత్ తరాలు ఎవరి చేతిలో బాగుంటుంది, రౌడీయిజం లేని రాష్ట్రం ఉండాలి, విలువలతో కూడుకున్న రాష్ట్రమై ఉండాలి. అదేవిధంగా మా భవిష్యత్ తరాలు ఏ విధంగా ఆనందంగా ఉంటాయి. ఆనందంగా అంటే ఏంటంటే ఒక బేసిక్ నీడ్స్. బేసిక్ నీడ్స్ అంటే ఏంటంటే సమాజంలో ప్రజలు కోరుకునేది ఏంటి? ఒక మంచి ఇల్లు, చుట్టూ ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళు చేసుకునేదానికి పని, ఆ పని ద్వారా వాడికి ఒక మంచి పని చూపిస్తే వాడికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని వాడు తీసుకుంటాడు, వాడు ఖర్చు పెడతాడు, వాడు ఇంకా వాడి తెలివి మేధస్సు, వాడి మేధస్సుకు తగ్గిన విధంగా వాడికి గుర్తింపిస్తూ, అంటే గుర్తింపు అంటే ఇక్కడ పిలిచి ఇచ్చేయడం కాదండి, మనం బేసిక్ నీడ్స్ క్రియేట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. ఈరోజు ఒక అతనికి నా చుట్టూ ఇక్కడ కంపెనీలు వస్తూ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, నేను ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఎగ్జాంపుల్ ఒక క్లాత్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఎదురుగా ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీలో ఉండే వాళ్ళంతా బట్టలు ఖచ్చితంగా వాడాలి. ఆ బిజినెస్ పెట్టుకుంటే ఒక అతను దాని ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది, అతని దగ్గర ఒక పది మంది పని చేస్తారు, పది మందికి అతను ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు. మళ్ళీ దాని ద్వారా ఎంతమంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, అతను ట్యాక్స్ కడతాడు ప్రభుత్వానికి, ఆ కంపెనీ ట్యాక్స్ కడుతుంది, దీని ద్వారా ఆదాయం ఎవరికి వస్తుంది? ఇప్పుడు మీరు అనొచ్చు, ఊర్లో పని చేసుకునేవాడి కంపెనీకి ఏ విధంగా వస్తుంది? కంపెనీ అనేది ఇప్పుడు మనం ఒకటి చూస్తే స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయాలి, స్టార్టప్స్కి గవర్నమెంటే కొంచెం ఇవ్వాలి. అది ఒక ఫైవ్ ఇయర్ లాంగ్ టర్మ్ ప్లాన్లా తీసుకొని ఆదా అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళు వచ్చిన ఆదాయం నుంచి కట్ చేసుకుంటూ కొంచెం పర్సంటేజ్, ఇంత పర్సంటేజ్ అని ఇది తీసుకొని ఇది అతనికి ఇస్తే అతను ఈ విధంగా చేస్తాడు. అతన్ని చూసి ఒక పది మంది క్రియేట్ అవుతారు. సమాజం ఒక అంటే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది, ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఏర్పడుతుంది. ఆ ఎన్విరాన్మెంట్ ద్వారా అనేక బిజినెస్లు వస్తాయి. ఈరోజు ఒక IT company వస్తే ఆ IT company ద్వారా IT ఉద్యోగులే కాదండి, ఆ చుట్టూ అనేక రంగాల బిజినెస్లు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈరోజు ఒక IT company అనేది ఒక మారుమూల ప్రాంతం దగ్గర, ఒక ఎగ్జాంపుల్ మారుమూల ప్రాంతం అంటే కొంతమంది పల్లెల్లో ఉండే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు బహుశా. ఇప్పుడు ఒక కియా తీసుకున్నాం అనంతపూర్ దగ్గర, లేకపోతే కర్నూలు దగ్గర కర్నూలే తీసుకున్నాం, లేదా నంద్యాల తీసుకున్నాం. ఈ విధంగా ఒక ప్రాంతం ఉంది. లేదా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడపే తీసుకున్నాం, ఎందుకంటే అక్కడ ప్రజలకు కూడా అర్థం కావాలి కదా, వీళ్ళే అన్నేళ్ళకు గెలిపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు కడప దగ్గర ఒక కంపెనీ వచ్చింది, కడప దగ్గర జమ్మలమడుగు దగ్గర ఒక కంపెనీ వచ్చింది. ఆ కంపెనీ వస్తే ఆ కంపెనీలో దాదాపు ఒక ఐదు వేల మంది ఉద్యోగాలు చేస్తారు అనుకున్నాం. ఐదు వేల మంది ఉద్యోగాలు చేసేటప్పుడు ఆ ఐదు వేల మంది ఉండడానికి ఇల్లులు కావాలి. మన వాళ్ళు ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ పనిచేసినా కానీ మిగతా వాళ్ళు బయట నుంచి వస్తారు, వాళ్ళందరికీ ఇల్లులు కావాలి. ఇల్లు కావాలంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళు ఉండే ఊర్లో ఉండరు కదా, ఇక్కడే ఉంటారు. అప్పుడు అక్కడ ఉండే ఎవరైతే ఇల్లులు ఉంటాయో వాళ్ళ దగ్గరికి వచ్చి జాయిన్ అవుతారు, అక్కడ అద్దెస్తారు, దాని ద్వారా అక్కడ వాళ్ళకి క్లబ్ చేకూరుతుంది. ఇప్పుడు అతను ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్ కొనడము, లేకపోతే ఇంకేదన్నా ఆటోస్ ట్రాన్స్పోర్ట్ ఈ విధంగా వాడతారు. అక్కడ కొంతమందికి ఎంప్లాయ్మెంట్, వాడు తినేదానికి భోజనం కావాలి, హోటల్స్ క్రియేట్ డెవలప్ అవుతాయి. అదేవిధంగా లేదా గ్రాసరీస్ ఏమైనా తీసుకుంటే అలాంటి షాపులు వస్తాయి, క్లాత్స్ వస్తాయి, మళ్ళీ అదేవిధంగా పార్కులు డెవలప్ అవుతాయి. ఈ విధంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఈ విధంగా మనకు తెలియకుండానే ఆటోమేటిక్ ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంటర్లింక్ అవుతూ డెవలప్ అవుతాయి. ఇక్కడ అక్కడ పనిచేసేది ఐదు వేల మంది అవ్వచ్చు, కానీ ఇండైరెక్ట్గా యాభై వేల మందికి ఉపాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ విధంగా అనేక మంది డెవలప్ అవుతారు. అలాంటి విధంగా అభివృద్ధి చేసే నాయకుడు మాకు అవసరం. అప్పుడు మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాయి అనుకోండి, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అనంతపురం వరకు అన్ని ప్రాంతాల్లో అనేక రంగాల కంపెనీలు ఈ విధంగా ఉంటే మేమేంటి పక్క రాష్ట్రాలకు వెళ్ళాం, మన రాష్ట్రంలోనే ఇక్కడ ఉంది కదా కంపెనీ, మనం అక్కడికి వెళ్ళడం ఎందుకు, అక్కడ ఇక్కడే పని చేసుకున్నా, ఇక్కడే మంచి కంపెనీలు వచ్చినప్పుడు నేను ఉన్నాను, నా ఇంటి దగ్గర కంపెనీ ఉంది, నేను అక్కడ నాకు నేను బయటికి వెళ్ళి లక్ష రూపాయలు సంపాదించేది నా ఇంటి దగ్గర అరవై వేలు సంపాదించినా సరిపోతుంది.
ఎస్,
ఎందుకంటే అక్కడ నేను సంపాదించుకుంటా, నాకు వచ్చిన దాన్ని నా ఇంట్లో వాళ్ళకి ఇస్తా, నా ఫ్యామిలీతో ఆనందం గడుపుతా, మా కుటుంబం బాగుంటుంది, నేను నా చుట్టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటా. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉపాధి చూపిస్తే దాన్ని మించిన డెవలప్మెంట్ ఉండదండి. ఎందుకంటే చదువుకుంటే నేను నాకు వచ్చే డబ్బులు నేను నా ఇంట్లో ఖర్చు పెట్టుకుంటా, ఆ విధంగా నాతో చదువుకున్న అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే ఆటోమేటిక్గా అందరూ డెవలప్ అవుతారు. అందరూ డెవలప్ అయినప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ విధమైన ప్రభుత్వం, ఈ విధంగా చేసే ప్రభుత్వం కావాలి. అంతేగాని నేను నీకు ఉద్యోగం ఇస్తా, ఐదు వేల రూపాయలకి నువ్వు పని చేయి, నా కోసం సేవ చేయి, నా కోసం నువ్వు తిరుగు, నాకు నువ్వు ఇది చేయి అని చెప్పడం కాదు. ఐదు వేలు ఇస్తే ఈరోజు ఐదు వేలు అనేది ఎక్కడ సరిపోతుందండి? ఈరోజు పెట్రోల్ రేట్లు ఎంత? వంద రూపాయలు దాటాయి, వంద రూపాయలు దాటాయి పెట్రోల్ ఛార్జీలు. అదేవిధంగా గ్యాస్ రేట్ ఎంత అండి? అదేవిధంగా నార్మల్గా ఇన్ ఒకవేళ అద్దెళ్ళు అయితే ఇంటి రెంట్, మళ్ళీ టీవీ, అనేక ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే మనకేం మిగులుతుంది?
ఐదు వేలు ఆయన పెట్రోల్కే సరిపోదు.
నేను చెప్పేది ఏం సరిపోతుంది? మనం ఏం కోరుకుంటూ ఉన్నాం? ఒక మంచి సమాజం. ఈ ఐదు వేలతో నా జీవితం బతకాలంటే నా కుటుంబం ఎప్పుడు పేదరికం నుంచి బయటపడేది? ఎప్పుడు మేము సంక్షేమం ఇస్తున్నాం అంటున్నారు, తప్పులేదు. సంక్షేమం నువ్వు ఎక్కడి నుంచి ఇస్తున్నావు? నీ జోబీలో నుంచి తీసి మాకు ఇస్తూ ఉంటే మేము అభివృద్ధి చెందినట్టు. నీ జోబీలో నుంచి తీసి ఇవ్వటం లేదు కదా. మేము కట్టిన పన్నుల ద్వారా నువ్వు మాకు ఇస్తూ ఉన్నావు అంటే మా దగ్గర నుంచి తీసుకొని మాకు ఇస్తున్నావు తప్పితే నువ్వేంటి సృష్టించింది? నువ్వు సృష్టించిస్తూ ఉంటే మా పేదరిక నిర్మూలన జరుగుతుంది. నువ్వు అప్పు చేసిస్తున్నావు అంటే మా పైనే పడుతుంది ఆ భారం. ఒక్కొక్క కుటుంబం పైన ఎనిమిది లక్షలు పది లక్షలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారం పడితే పేదవాడు ఎనిమిది లక్షలు పది లక్షలు కట్టగలుగుతాడా అండి? ఆలోచించండి. నే
నిత్యావసరాల ధరలన్నీ పెరుగుతాయి ఈ విధంగా ఖచ్చితంగా.
పెరుగుతాయి. మనకే తెలియకుండా మనల్ని ఒక దాంట్లోకి నెట్టేసి మన జీవితాన్ని నాశనం చేస్తాం. ఇవ్వాలి సంక్షేమం, ఆదాయం సృష్టించి పేదవాడికి సంక్షేమం ఇస్తే పేదరిక నిర్మూలన జరుగుతుంది.
ఎస్ ఎస్ కరెక్ట్ అది. కానీ ఈ విషయం ఇప్పుడు మీరు అభివృద్ధి గురించి, పరిశ్రమల గురించి, ఉద్యోగ కల్పన గురించి చెప్తున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ప పరిణామాలు చూస్తుంటే ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క కులాన్ని ఆపాదించుకొని కులాల రొచ్చులో కొట్టుకొని పోతున్నాయి రాజకీయ పార్టీలన్నీ. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
గుణం లేని పాలకుడు కులం గొడుగు పడతాడని ఎప్పుడో ఒక మహాకవి అన్నాడు.
ఎస్.
ఎందుకంటే గుణం లేని పాలకులే కులం గొడుగు పడతారు. గుణం ఉండే పాలకుడు అభివృద్ధి గురించి మాట్లాడతాడు, సంక్షేమం గురించి మాట్లాడతాడు, అదేవిధంగా పేదరిక నిర్మూలన గురించి మాట్లాడతాడు, సంపద సృష్టించడం గురించి మాట్లాడతాడు, ఆ సంపద సృష్టించడం వల్ల పేదరిక నిర్మూలన ఏ విధంగా రూపుమాపచ్చో మాట్లాడతాడు, అదేవిధంగా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి మాట్లాడతాడు, మన కోసం పనిచేస్తాడు గుణం ఉండే పాలకుడు. గుణం లేని పాలకుడు ప్రాంతాల మధ్య చిచ్చులు పెడతాడు, కులాల మధ్య చిచ్చులు పెడతాడు. ఈ విధంగా కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి అతను మంట వేసి చలిగాచుకుంటారంటారు కదా, ఆ విధంగా కాచుకుంటూ ఉన్నారు. ఈరోజు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మూడు ప్రాంతాలకి రాజధానులు అంటూ ఉన్నావు, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మూడు రాజధానులు. రాజధాని పెట్టాల్సిన అవసరం లేదు అభివృద్ధి చెందాలంటే. అభివృద్ధి వికేంద్రీకరణ చేయి. నువ్వు అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తే మేమందరం స్వాగతిస్తాం. రాజధాని అనేది ఒక దగ్గరే ఉండాలి.
కానీ అభివృద్ధి అనేది అన్ని ప్రాంతాలకి వికేంద్రీకరణ జరగాలి. అది ఎలా జరుగుతుందని మీకు బహుశా అవగాహన లేకపోతే, ఇప్పుడుండే పాలకులకు అవగాహన లేకపోతే ఒక్కసారి తెలుసుకోండి. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తీర ప్రాంతం ఉంది, పోర్టులు డెవలప్ చేయొచ్చు.
ఎస్,
అదేవిధంగా రాయలసీమ వర్షపాతం తక్కువ, నీరు నీరు అనేది లేదు. ఇప్పుడు అనేక విధాలుగా గోదావరి జలాలు కావచ్చు, కృష్ణా జలాలు కావచ్చు, సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. ఆ జలాలని సముద్రంలో కలిసిపోకపోకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా కా పట్టిసీమ, I think Pattiseema కావచ్చు, ఇంకా అనేక ప్రాజెక్టులు, అనేక నదులు అనుసంధానం చేస్తే ఆ నీళ్లు అక్కడ సముద్రంలో కలిసిపోకుండా ఇక్కడ రాయలసీమకు వస్తాయి.
పట్టిసీమ లాంటి ప్రాజెక్టు ద్వారా
రాయలసీమ నేలలో ఏంటంటే నీళ్ళు ఇస్తే బంగారం పండించవచ్చు.
బీడు పట్టిన నేలలను కూడా చాలా బాగు చేసుకోవచ్చు మనం.
అప్పుడు ఆ నీళ్ళు వస్తే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకు ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయడం స్టార్ట్ చేస్తారు, పంటలు పండిస్తారు. దానివల్ల నువ్వు అగ్రికల్చర్ సెక్టార్ని ఇంప్రూవ్ చేస్తావు. అంటే అక్కడ ఉండే వాళ్ళందరికీ పని చూపిస్తావు. అక్కడ అగ్రికల్చర్ ఇవ్వడం వాళ్ళకి కొన్ని బేసిక్ నీడ్స్ అంటే డ్రిప్ ఇరిగేషన్ లాంటివి, లేదా మామిడి పంటలు, లేదా ఇంకేమన్నా పంటలు వేసుకున్నప్పుడు సీనిగ పంటలు, ఇంకా అనేక పంటలు వరి వేసుకున్న వాళ్ళకి వరి, ఆ విధంగా మంచి విత్తనాలు, కల్తీ విత్తనాలు లేకుండా మంచి ఎరువులు ఇచ్చి ఈ విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ వీటికి అలవాటు చేస్తే రేపు ఈ రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రిలేటెడ్గా నువ్వు డెవలప్ చేయొచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ కంపెనీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ అవన్నీ తీసుకొని వచ్చి ఒక దగ్గర పెట్టు. స్పోర్ట్స్ యా శ్రీ సిటీలో అది chandrababu నాయుడు గారు గతంలో చేశారు.
శ్రీ సిటీలో చేసినట్లు.
ఇప్పుడు నేను పా పార్టీల పేరు చెప్పాను అనుకోండి, నన్ను ఒక పార్టీ అని చెప్పి ముద్ర వేస్తారు. నేను అందుకని చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక ప్రాంతానికి ఎలక్ట్రానిక్ కంపెనీలన్నీ తీసుకుని ఒక దగ్గర పెట్టు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఒక దగ్గర పెట్టు, pharma కంపెనీలు ఒక దగ్గర పెట్టు, అదేవిధంగా ఆటోమొబైల్ కంపెనీలు ఒక దగ్గర పెట్టు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఒక దగ్గర పెట్టు, Food industries ఒక దగ్గర పెట్టు.
Yes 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 food industries.
ఆ విధంగా ఆక్వాన్ డెవలప్ చేయి. ఈరోజు చేపలు ఇలాంటివి మన జిల్లాలో సముద్ర తీరం ఉంది, ఎక్కువ గోదావరి జిల్లాలో ఇలాంటి అలాంటిది ఆక్వా డెవలప్ చేయి, మైక్రో
Yes ప్రపంచ దేశాలకి ఆహార ధాన్యాల్ని, రకరకాల వస్తువుల్ని, వస్తు పదార్థాలని కూడా మనం సప్లై చేయొచ్చు ఇక్కడ నుండి చేయొచ్చు.
మైక్రో ఇరిగేషన్ డెవలప్ చేయి. ఇప్పుడు నిన్ను ఎవరంటూ ఉన్నారు, నువ్వు అభివృద్ధి చేయొచ్చు. వీటి ద్వారా ఆదాయం ఎలా సృష్టించు. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఈ అభివృద్ధి వికేంద్రీకరణ. ఇక్కడ ఈ అభివృద్ధి వికేంద్రీకరణ ఇన్ని రంగాలు అభివృద్ధి చెందినప్పుడు మనం ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఉంటాం. మన కార్లు ఇక్కడి నుంచి తయారవుతాయి, మొబైల్ ఇక్కడి నుంచి తయారవుతాయి, ఫార్మాస్ ఇక్కడి నుంచి తయారవుతాయి, ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచి తయారవుతూ ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి ప్రపంచ.
Yes
అక్కడి నుంచి వాళ్ళు మనకు ట్యాక్స్ కడతారు.
yes
అంటే మనం ఇక్కడ సృష్టిస్తాం, ఇక్కడ మనం వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఇచ్చి ఉండొచ్చు, కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి మనకు డబ్బులు వస్తుంది. ఎక్కడికి వస్తుంది? మన దగ్గరికి వస్తుంది. మన దగ్గరికి వచ్చినప్పుడు మన యువత ఇవన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు ఎవరైనా కానీ కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను అంత పెద్ద స్థాయికి ఎలా ఎదగలను అని. మన చుట్టూ అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయినప్పుడు మన ఆలోచనలు కూడా అదే విధంగా ఉంటాయి, పెద్ద స్థాయిలో ఉంటాయి ఆలోచనలు.
yes
ఏంటంటే చిన్న చిన్న స్థాయిలో ఉండవు. ఈరోజు ఆ టైప్ ఆఫ్ చూసి మన యువత దాన్ని చూసి ఇన్స్పైర్ పది మంది స్టార్ట్ చేస్తారు, ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళు స్టార్టప్స్ పెట్టుకోవడానికి నువ్వు చేయూతని ప్రభుత్వం నుంచి వాళ్ళు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్తారు. ఈరోజు Google C E O Sundar Pichai ఎవరండి? సత్య నాదెళ్ల ఎవరండి? ఈ విధంగా అందరూ మన భారతీయులే. సత్య నాదెళ్ల అయితే మన తెలుగుడే. అంటే ఇక్కడ చూడండి, మన వాళ్ళు ప్రపంచ ప్రసిద్ధి కంపెనీలో సీఈఓలుగా ఉన్నారు. అలాంటిది మనకి ఇక్కడ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయినప్పుడు మన వాళ్ళే స్టార్టప్స్ చేసి ఆ స్థాయికి, అంత పెద్ద స్థాయికి ఆ కంపెనీలు తీసుకొని పోగల క్యాపబిలిటీ తెలుగు యువతకు ఉంది. ఆ విధంగా చేసినప్పుడు మన యువత బాగుపడతారు. ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందినప్పుడు, ఈ విధంగా యువత కొత్త స్టార్టప్స్ ఇవన్నీ క్రియేట్ అయినప్పుడు ప్రభుత్వం ఏముంది, ప్రభుత్వాన్నే ప్రజలు నడిపిస్తారు.
ఎస్ ఎస్
ఆ విధంగా రావాలి. అది చదువుకున్న యువత ఆలోచించాలి.
ఎస్
ఈరోజు నేను యువతకు ఒకటే అబ్బా చెప్పేది, రాయలసీమ వాళ్ళు అవ్వచ్చు, ఉత్తరాంధ్ర వాళ్ళు అవ్వచ్చు, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా గోదావరి జిల్లా వాళ్ళకైతే నేను ఒకటే చెప్తూ ఉన్నా, కులం కూడు పెడదు, గుణం గుర్తింపునిస్తుంది. ఎందుకంటే ఈరోజు నువ్వు యాక్సిడెంట్ అయ్యి ఎక్కడైనా పడుంటావు, అప్పుడు నీకు రక్తం కావాల్సి వస్తుంది. ఆ రోజు నా కులం వాడు రక్తం ఇస్తేనే నేను ఎక్కించుకుంటా, ఇంకో కులం వాడిది ఇస్తే ఎక్కించుకుంటావు. ఆ రోజు ఏమంటావు, ఎవరిదైనా పర్లేదు నా ప్రాణం బతికితే చాలంటావు.
ప్రాణం బతికితే చాలు అనుకుంటారు.
ఆ విధంగా ఈరోజు రాష్ట్రం బాగుపడాలి, నువ్వు కులం చూడొద్దు. మతం అంటావా, ఎవరు అన్ని మతాలు ఒకటే అండి, అందరూ పిలిచేది గాలే, అందరూ తినేది అన్నమే, అందుకే అన్ని మతాలు ఒకటి. ప్రాంతాలు అంటావా, ఏంటి ప్రాంతాలు? మనమే కొంతమంది పాలకులు పాలించడం చేతగాక డివైడ్, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేసినప్పుడు ప్రాంతాల మధ్య పెట్టి మనల్ని రెచ్చగొడుతూ ఉన్నారు వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం, రాజకీయ లబ్ధి కోసం. అవన్నీ పక్కన పెడదాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నాం, అన్ని ప్రాంతాలు అందరం కలుద్దాం, ఏకతాటిపైకి వద్దాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అద్భుతంగా. ఎందుకంటే మనందరం అభివృద్ధి చెందితే, మనందరం ఒక మంచి పొజిషన్లో ఉంటే ప్రభుత్వాన్ని మనం నడిపించేస్తే మన గుర్తింపు వస్తుంది, మన కుటుంబం బాగుంటుంది, మన భవిష్యత్ తరాలకు ఒక మంచి ఎన్విరాన్మెంట్, ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక మంచి రాజధాని, ఒక మంచి రాష్ట్రాన్ని అందిస్తాం. రేపు మన భవిష్యత్ తరాలు ఆనందంగా ఎక్కడికెక్కడికో వలసలు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే మనం ఆ టైప్ క్రియేట్ చేసుకున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు అమెరికా అని, అదేవిధంగా పక్క రాష్ట్రాలకి అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నాయంటారు. మనం ఎందుకు చేసుకోలేం? ఇప్పుడు అమెరికా ఏమి ఆకాశం నుంచి దిగిరాలా, అక్కడ వాళ్ళు కష్టపడి వాళ్ళు ఆ విధంగా డెవలప్ చేసుకో, మనం ఎందుకు చేసుకోలేం? అమెరికాని మించి చేసుకోవచ్చు, యూకేని మించి చేసుకోవచ్చు, ఆస్ట్రేలియాని మించి చేసుకోవచ్చు.
అవును అవును
చేసుకోవాలంటే మనందరం కులం చూడకూడదు, మతం చూడకూడదు, ప్రాంతం చూడకూడదు. మనం చూడాల్సింది అభివృద్ధి. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడు నిర్మిస్తాడు. ఆ నాయకుడు అండగా నిలబడితే ఒక ఐదేళ్ళు పదేళ్ళు అవకాశం ఇస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కులాలు ఉండవు, మతాలు ఉండవు, ప్రాంతాలు ఉండవు. మనం ఆయన చేసిన అభివృద్ధి ఫలం మనం అనుభవిస్తాం. ఈరోజు ఈ భూమిపైన ఎవరూ శాశ్వతం కాదు. నేను, మీరు, chandrababu నాయుడు, జగన్ ఎవరూ శాశ్వతం కాదు.
ఎస్
చేసిన మంచి పనులు శాశ్వతం, చేసిన పనులు వాళ్ళు క్రియేట్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి శాశ్వతం. ఒకప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి chandrababu నాయుడు గారి గురించి. ఒకప్పుడు సైబరాబాద్ కట్టేటప్పుడు నేను వయసులో చిన్నవాడిని, నా వయసు ఇరవై మూడేళ్ళే. నేను గతంలో కొంతమంది పెద్దలతో కూర్చున్నప్పుడు అడుగుతూ ఉంటే, ఏంటండి అసలు హైదరాబాద్ chandrababu నాయుడు గారు కట్టా అంటున్నారు, ఈ రోజు ఏం amaravathi కడతా ఉంటే కమరావతి అంటా ఉన్నారు, ఈరోజు ఇక్కడ ఇక్కడ chandrababu నాయుడు గారు ఆ రోజు అక్కడ కట్టిన దానివల్ల ఎంతోమంది పనులు చేసుకుంటున్నారు కదా, ఇక్కడ కమరావతి అంటున్నారు, కమ్మోల్దేనా, ఇది కమ్మోళ్ళకి ఒకటే లాభం చేకూరుతుంది, ఇంకే కులాలకే లాభం చేకూడదా అని అడిగితే కొంతమంది పెద్దలు, ఆనాటి chandrababu నాయుడు గారిని దగ్గర నుంచి చూసిన వ్యక్తులు, ఆయనతో మూవ్ ఆయన చెప్పింది, నాన్న నువ్వు అప్పుడు పుట్టలేదు కాబట్టి నీకు తెలియదు, ఇవన్నీ మాకు అలవాటే. ఏంటంటే అప్పట్లో chandrababu Naidu గారు సైబరాబాద్ కడుతున్న హైదరాబాద్లో రోడ్లు వెడల్పన్నా ఏమన్నారో తెలుసా? ఇది మీ కమ్మోళ్ళ కోసం కట్టుకుంటున్న టవర్సు, ఇది మీ కమ్మోళ్ళ టవర్సు, ఇది మీ కమ్మోళ్ళకే కా భూములు ఇచ్చుకుంటున్నావు, ఈడెవడు పేదోడు వచ్చి మాల మాదిగోళ్ళు వచ్చి ఎవరు పనిచేయరు, నీ కమ్మోళ్ళు పని చేసుకుంటారు, ఇక్కడ నీ వర్గం వాళ్ళు పని చేసుకునే దానికి నువ్వు కట్టుకుంటున్నావా, ఇది ఎట్ట పూర్తవుతుందో చూస్తాం, ఇది పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తున్నా, అది రెండు రోజుల్లో కూలిపోయే టవరు అని చెప్పి ఆ రోజు విష ప్రచారాలు చేశారు నాన్న.
ఎస్ అన్నారు అన్నారు.
కానీ ఈరోజు ఆ అభివృద్ధి ఫలం, ఆ రోజు ఎవరైతే తిట్టారో chandrababu Naidu గారిని, ఆ రోజు ఎవరైతే ఇలాంటి ఆరోపణలు వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఈరోజు అక్కడే దానిపైనే వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నారు నాన్న అని చెప్పారు. అంటే అది విన్న తర్వాత నాకు మైండ్లో ఒకటి,
ఈరోజు హైదరాబాద్ IT సెక్టర్లో దాదాపు ఎనభై ఐదు లక్షల మంది యువత చక్కటి ఉద్యోగాలు చేసుకుంటూ లక్షల్లో సంపాదన చేసుకుంటున్నారు, గడిస్తున్నారు.
కోట్లలో సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈరోజు నేను చెప్తున్నా, ఆ రోజు ఇదే సైబర్ టవర్స్ ముందు రెండు రోజుల్లో కూలిపోతుంది ఈ విధంగా అన్నారు కదా, నైన్టీన్ నైంటీ ఎయిట్లో కంప్లీట్ అయిందన్నారు, నైన్టీన్ నైంటీ ఎయిట్లో కంప్లీట్ అయిందన్నారు కదా సైబర్ టవర్స్.
ఆ, ఆ,
ఇప్పుడు వరకు రెండు వేల ఇరవై నాలుగు అవుతుంది, ఇప్పుడు వరకు ఆ సైబర్ టవర్స్ కూల్లా.
ఆ,
ఆ రోజు అసత్య ఆరోపణలు చేసిన వాళ్ళు ఈరోజు ఎక్కడున్నారో నాకైతే తెలియదు.
ఆ,
వాళ్ళు ఆ రోజు amaravathi అన్నారు. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు సైబర్ టవర్స్ దగ్గర సాయంత్రం ఐదు గంటల ఆరు గంటలకి వెళ్ళి నిలబడి అక్కడ ఉంటారు కదా జనాభా, అది కూలిపోలేదు, అది ఇంకా నిలబడే ఉంది.
ఆ, ఆ.
ఇరవై ఐదేళ్ళు అయినా కానీ ఇంకా నిలబడే ఉంది ఆ సైబర్ టవర్స్. అక్కడ ఒక కులం వాళ్ళు ఎవరో పని చేసుకుంటా అన్నారు కదా, ఓపెన్ ఛాలెంజ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉండి ఎవరైనా, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఏ యువకుడైనా వెళ్ళి సాయంత్రం ఐదు గంటల ఆరు గంటలప్పుడు సైబర్ టవర్స్ దగ్గర నిలబడి ఈ విధంగా అడగమనండి. ఆడ పోయే వాళ్ళు ఉంటారు కదా, మీదే కులం అని అడిగితే చెప్తారు అక్కడ ఎన్ని కులాలు పనిచేసుకుంటున్నారు, మన భాష కాని వాళ్ళు పనిచేసుకుంటున్నారు, ప్రపంచ దేశాల నుంచి వచ్చి పనిచేసుకున్నారు. కారణం ఆ రోజు ఆయన క్రియేట్ చేశాడు. ఈరోజు ఆయన ఈ రాష్ట్రంలో లేకపోవచ్చు, ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేయకపోవచ్చు, కానీ ఆయన సృష్టించిన దానివల్ల కొన్ని లక్షల మంది జీవితాలు బాగుపడ్డాయి.
ఎస్
అది నాయకుడు అనేవాడు చేయాల్సింది.
ఎస్
ఆ రోజు ఆయన నా వర్గం, నా వాళ్ళు, నాకు నేను నేనేదో సంపాదించుకోవాలనుకోలేదు. ఆ నిజంగా ఆయన సంపాదించుకోవాలంటే ఆ రోజు ఆయన చేసి ఆ చుట్టుపక్కలంతా ఒక పది రకాల భూములు కొనిపెట్టేది.
భూములు కొనిపెట్టి పడేసుకుంటే ఇప్పుడు కోట్ల రూపాయల ఆదాయం ఉండేది ఆయనకి.
కానీ ఆయన ఆ విధంగా చేయలేదే.
చేయలేదు, చేయలేదు,
ఎవరి కోసం ఆయన పనిచేశాడు? ఎవరి కోసం? రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం.
భవిష్యత్తు కోసం చేశారు. ఎస్ ఎస్
నేను శాశ్వతంగా అది భూమి పైన నేను చేసిన మంచి శాశ్వతం, నా వల్ల లబ్ధి పొందిన వాళ్ళు శాశ్వతం. ఈరోజు ఆయన వల్ల ఎంతమంది లబ్ధి పొందారండి?
అవును.
కొన్ని కోట్ల మంది జీవితాలను మార్చాడు, తలరాతలను.
ఎస్
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయం మాత్రమే ఉండేదనేవాళ్ళు. పల్లెల్లో స్కూళ్ళకి కూడా ఎక్కువ పని, నాకు ఇన్ని ఎకరాలు ఉంటే చాలు, దీని విధంగా నేను బతికిపోతాననే రోజుల నుంచి ఈరోజు ఉద్యోగం ఉంటేనే గౌరవం అనే స్థాయికి తీసుకొని వచ్చాడు.
పేద వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన బిడ్డలందరూ ఈరోజు లక్షాధికారులు అయిపోయారు.
లక్షాధికారులు, కోట్లాధికారులు అంటే ఆయన ఆ రోజు ఆలోచించలేదు, నేను రైతు బిడ్డలందరినీ చదివిపించేసి అందరినీ చేస్తే వాళ్ళంతా పెద్ద పెద్ద దేశాలకు వెళ్ళిపోయి వెళ్ళిపోతే నన్ను గుర్తుపెట్టుకుంటారా, నాకు ఓట్లేస్తారా అని అనుకోలేదు. వాళ్ళ జీవితాలు మారుతాయి, వాళ్ళ తలరాతలు మారుతాయి అనుకున్నాడు.
Yes yes yes
ఈరోజు వాళ్ళ తలరాతలు మారి వాళ్ళ కుటుంబాలు కోట్లు సంపాదించి వాళ్ళు బాగున్నారు. ఈరోజు వాళ్ళు ఏం తెచ్చి chandrababu నాయుడుకి ఎవరు, లోకేష్కి ఎవరు, వాళ్ళు ఎవరికి ఇస్తూ ఉన్నారు? వాళ్ళ కుటుంబానికి ఇచ్చుకుంటున్నారు, ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నారు.
yes
దానివల్ల కొన్ని లక్షల మంది జీవితాలు మారాయి.
yes
ఈరోజు మాలాంటి యువత IT సెక్టార్లో మేము ఇది సాధించగలం అని నమ్మకం వచ్చిందంటే ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులు ఇంత డెవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయిందంటే ఆ రోజు ఆయన వేసిన పునాదులు. ఇదే ఏం లేకపోయింటే మా లాంటి వాళ్ళకి ఏముంటాయి, ఏదో పని చేసుకున్నాం లేరంటే. ఈరోజు మాకు
ఎంతోమంది పేద కుటుంబాల నుంచి కూడా ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు సాధించాలనే పట్టుదలతో ముందుకెళ్తున్నారు ఈరోజు.
వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందో తెలుసా అండి. అది ఆ రోజు chandrababu Naidu గారు క్రియేట్ చేసింది, అది ఆనాటి పరిస్థితులు ఆ విధంగా. ఇప్పుడు అక్కడ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే పని చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, తల్లిదండ్రులు అప్పులు చేసి పిల్లల్ని చదివిపిస్తే ఆ పిల్లలకు ఉద్యోగాలు రావటం లేదు.
అవును. యెస్.
ఉద్యోగాలు రాక వాళ్ళు కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటే ఉద్యోగం వస్తుందని కోచింగ్ సెంటర్లకు వచ్చి అక్కడ లక్షలకు లక్షలు వేస్తూ అక్కడ అక్కడ ఉద్యోగం రాకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి వస్తుంది లేరా అని వేచి చూసే రోజులు ఉన్నాయండి.
ఖర్చు పెట్టుకొని.
ఎంతమంది తల్లిదండ్రులు కడుపు కోత. ఈరోజు తల్లిదండ్రులు ఏదో నాకేదో పదివేలు రోజు వస్తూ ఉంది, నాకేదో డబ్బులు వస్తూ ఉందని కోరుకోరు. నా బిడ్డను నేను కష్టపడి చదివిపించా, అప్పు చేసో ఏదో ఒకటి చేసి నేను తిని తినక నా బిడ్డలను చదివిపించా, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే ఆటోమేటిక్గా నేను ఆనందం. ఎందుకంటే నేను ఇన్ని రోజులు కష్టపడింది, నేను ఎన్నో పనులు చేసి వాళ్ళని చదివిపించింది వాళ్ళకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించడం కోసం. వాళ్ళకి ఈరోజు ఉద్యోగం లేకుండా ఇంకా మన పైనే ఉన్నారు, మన పైన మనల్నే నమ్ముకో ఉన్నారు. ఈ విధంగా ఉంటే ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందని తల్లిదండ్రులు ఇంట్లో ఏడుస్తూ, యువత చదువుకున్న యువత వాళ్ళకి ఏం చేయాలో తెలియక వాళ్ళ స్నేహితుల మాటలని అటు ఇటు లక్షలు దారపోసుకుని ఉద్యోగాలు చేద్దామంటే ఐదు వేల ఉద్యోగాలు, ఫిష్ మార్కెట్లో పనిచేయి, లేకపోతే ఇంకొక దాంట్లో పనిచేయి, ఇంకొక దాంట్లో పనిచేయి అంటూ ఉంటే ఈరోజు కొన్ని లక్షలు పెట్టి చదివిన చదువు ఐదు వేల రూపాయలకి నీ జీవితం ఇంతేరా అనే పాలకుడు కావాలా? మనం చదివిన చదువు గుర్తింపిచ్చి మనం మన సొంత మేధస్సుతో ఎదిగి మనం ఇంకా స్వయంగా సంపాదించుకొని మనం ఒక పది మందికి ఉపాధి చూపించే విధంగా తయారు చేసే నాయకుడు కావాలో ఈరోజు రాష్ట్రంలోని యువత ఆలోచించాలి.
ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you అండి.